ఓం శ్రీ మాత్రే నమః. రేపు ఎంతో శక్తివంతమైన కార్తీక పౌర్ణమి మొదలు కన్యారాశి వారికి అదృష్టయోగం. నవంబర్ నెల మీకు ఒక స్త్రీ కారణంగా జరగబోయే 4 ముఖ్యమైన మార్పులు. ఈ విషయంలో జాగ్రత్త. రేపటి నుండి కూడా ఈ కన్యారాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి తెలుసుకుందాం. ఉత్తర పాల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో ఎవరైతే జన్మించారో వారు కన్యారాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. కన్యారాశి వారు ఎప్పుడూ కూడా మృదు మధురంగా ఉంటూ ఉంటారు. ఆర్థిక సంబంధమైన విషయాల్లో సానుకూలమైన పరిణామాలు అయితే వీరికి కనిపిస్తూ ఉన్నాయి. వృత్తి వ్యాపార రంగాల్లో మంచి లాభాలు కలుగుతాయి. కొత్త ప్రణాళికలు ఫలప్రదం అవుతాయి. మానసిక ఉత్సాహము పెరుగుతుంది. దుర్గా ధ్యానం ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. ఆలోచనాత్మకంగా తీసుకునే నిర్ణయాలన్నీ కూడా చక్కటి ఫలితాలను ఇస్తాయి. కొత్త అవకాశాలు లభిస్తాయి. ఆర్థికంగా సానుకూలమైన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అనుకూలత అనేది ఉంటుంది. మిత్రుల సహకారం పూర్తిగా ఉంటుంది. అడ్డంకులను అధిగమించే శక్తి కూడా పెరుగుతుంది. ధైర్యంగా ముందుకు సాగండి. శ్రీ లక్ష్మీ ధ్యానం శుభప్రదమైన ఫలితాలు మార్పులు ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదు. కన్యారాశి వారికి వీరి జీవితం చక్కటి రీతిలో మారిపోతుంది. ఈ నవంబరు నెల కన్యారాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు అనేవి ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో పూర్తి విషయాలు కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ కన్యారాశి వారికి ఈ నవంబరు నెల చాలా అనుకూలమైనటువంటి నెలగా చెప్పాలి. మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు ఈ సమయంలో దక్కబోతుంది. అన్ని విధాలుగా కూడా మీకు చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. కొన్ని విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు పాటించాలి. కన్యారాశి వారికి ఈ సమయంలో గణనీయమైన వృద్ధి అనేది ఉంటుంది. ఈ ఏడాది వీరికి అంతా కూడా అనుకూలమైనటువంటి మార్పులు అయితే అధికంగా ఉన్నాయి. మీ జీవితం మునుపెన్నడు కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారిపోతుందండి. మీరు ఇప్పటి వరకు కూడా ఎటువంటి కష్టాలైతే పడి ఉన్నారో అటువంటి కష్టాలన్నింటి నుండి కూడా మీకు ఈ సమయంలో పూర్తి విముక్తి కూడా రాబోతూ ఉంది అని చెప్పడంలో కూడా సందేహం లేదు. కన్యారాశి వారికి అంతా కూడా అనుకూలమైన సమయంగా ఉండబోతూ ఉంది. ఈ రాశి ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. ఇప్పటి వరకు కూడా మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు అన్నింటి నుండి కూడా మీకు ఈ సమయంలో పూర్తి విముక్తి అయితే రాబోతోంది. వృత్తిపరంగా మీకు అద్భుతమైన సమయం కనిపిస్తుంది. మీకు సహోద్యోగులు మరియు ఉన్నతాధికారుల నుండి మంచి మద్దతు కూడా ఉంటుంది. 11వ ఇంట్లో గురువు సంచారం కారణంగా మీరు విదేశాలకు లేదా మరొక ప్రదేశానికి కూడా వెళ్ళే అవకాశం రావచ్చు. ఇది మీకు మంచి పదవిని మరియు ఆదాయాన్ని పొందడానికి పూర్తిగా సహాయపడుతుంది. నవంబరు 16వ తేదీ నుండి కూడా రవి మీ యొక్క మూడవ ఇంట్లో కుజునితో కలుస్తాడు. ఇది మిమ్మల్ని అత్యంత చురుకైన వారిగాను, ధైర్యవంతులుగాను మరియు మీ యొక్క ప్రాజెక్టులలో విజయవంతం అయ్యేలాగా చేస్తుంది. ఈ నెల మీరు చాలా ప్రయాణాలు కూడా చేయవచ్చు. ముఖ్యంగా ఈ నెల ప్రథమార్థంలో రవి నీచంగా ఉన్నప్పుడు మరియు నవంబర్ 23 తర్వాత బుధుడు వక్రీకరించినప్పుడు కూడా ప్రజలు మిమ్మల్ని అపార్థం చేసుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరంగా ఈ సమయం మీకు అద్భుతంగా ఉంటుంది. మీ యొక్క రెండవ ఇంట్లో స్వక్షేత్రంలో శుక్రుడు అంటే నవంబరు 2వ తేదీ నుండి 25వ తేదీ వరకు కూడా ఉండడం మీకు సంపదకు ఒక అద్భుతమైనటువంటి సంచారం. 11వ ఇంట్లో గురుడు ఉచ్చస్థితిలో ఉన్నందున మీకు మంచి ఆదాయం ఉంటుంది మరియు ఈ నెల కొన్ని ఊహించని లాభాలు కూడా సూచింపబడుతూ ఉన్నాయి. మీరు మీ యొక్క వ్యక్తిగత అవసరాలు మరియు విలాసవంతమైనటువంటి వస్తువుల కొరకు కూడా ఎక్కువగా డబ్బు అనేది ఖర్చు చేసే అవకాశాలు ఉంటాయి. ఈ నెల పెట్టుబడులు మరియు కొనుగోళ్లకు కూడా చాలా మంచిది. కుటుంబ పరంగా కూడా ఈ సమయం అయితే బాగుంటుంది. రెండవ ఇంట్లో శుక్రుడు సంతోషకరమైన మరియు సామరస్యపూర్వకమైనటువంటి కుటుంబ వాతావరణాన్ని అందిస్తాడు. మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలను కొనసాగిస్తారు మరియు మీ జీవిత భాగస్వామి నుండి ఆశ్చర్యకరమైనటువంటి బహుమతి అనేది ఉంటుంది. అయినప్పటికీ ఏడవ ఇంట్లో శని ఉండడం చేత మీ యొక్క జీవిత భాగస్వామితో మీ యొక్క సంబంధంలో ఓపిక మరియు పరిపక్వత చాలా అవసరం. అనవసరమైనటువంటి వాదనలకు దూరంగా ఉండండి. ముఖ్యంగా బుధుడు వక్రీకరించినప్పుడు మాత్రం దూరంగా ఉంటే మేలు. ఆరోగ్యపరంగా ఈ సమయం బాగుంటుంది. కానీ మొదటి 2 వారాల్లో నీచరవి కారణంగా కళ్ళు, దంతాలు మరియు చర్మానికి సంబంధించినటువంటి కొన్ని చిన్న ఆరోగ్య సమస్యలు అనేవి ఉండవచ్చు. ఆ తర్వాత మీరు మంచి ఆరోగ్యాన్ని కలిగి ఉండవచ్చు. ఆరవ ఇంట్లో రాహువు కూడా ఒక శక్తివంతమైనటువంటి సంచారం. ఇది ఏదైనా సరే ఆరోగ్య సమస్యలను త్వరగా అధిగమించడానికి సహాయపడుతుంది. వ్యాపారస్తులు తమ యొక్క వ్యాపారంలో మంచి పెరుగుదల కూడా చూస్తారు మరియు ఈ సమయం మీకు మంచి ఆదాయం అనేది ఉంటుంది. వ్యాపారంలో డబ్బు పెట్టుబడి పెట్టాలి అని అనుకునేవారు లేదా దానిని విస్తరించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వారు కూడా ఈ నెల దానిపైన పనిని ప్రారంభించవచ్చు. ఏడవ ఇంట్లో శని కారణంగా భాగస్వాములతో వ్యవహరించేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నవంబర్ 23 తర్వాత కొత్త ఒప్పందాలపైన సంతకాలు చేయకుండా ఉండండి, మీకు మేలు జరుగుతుంది. చూసారు కదండి, ఈ కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
కన్యారాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ కన్యారాశి వారు ఎప్పుడూ కూడా మృదుమధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలు తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తారు. వీరు దేనిని కూడా అంత సులభంగా విడిచిపెట్టరు. ప్రతి విషయాన్ని కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశివారి ముఖ్య లక్షణం ప్రతి దానిని అనుమానించడం. దీనిని వీరికి వచ్చిన జన్మతో వచ్చిన సహజ లక్షణంగా కూడా మనం చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా సరే విచక్షణ అనేది ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు కూడా బయట వారికి కనబడనీయకుండా దాచుకుంటారు. వీరు మనసులో అనుమానం అనేది ఉన్నప్పటికీ కూడా ఎదుటి వారికి మాత్రం అది తెలియదు. ప్రతి విషయాన్ని కూడా వీరు మనసులోనే అంచనా వేసేస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనసు కూడా వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువ. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచిస్తారు. పని చేస్తే విధమైన ఫలితం ఉంటుంది అని వీరు ఎప్పుడూ కూడా బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత ఆ పనిని ప్రారంభిస్తారు. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలైతే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే కన్యారాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.